ఏ పేపర్ ఇప్పుడు? చాలా క్లారిటీ ఉంది సెల్. ఇక్కడ దగ్గరలో ఏదైనా అయితే కొద్దిగా తక్కువ రావచ్చు.
పెట్టాడు, వీళ్ళేమో పన్నెండు గంటలకి ఇరవై రూపాయలు పెట్టారు.
అది మాకు సంబంధం లేదు కదండి. మాకు సంబంధం ఉందా?
ఆహా, జనం చెప్పుకోవటం
అది కాదండి, ఇప్పుడు అది మాకు సంబంధం ఉందా?
లేదు.
మరి దానికి ఏంటండి మాకు సంబంధం లేదు చెప్తారేంటండి?
ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ప్రయోజనాలు కాపాడటానికి అటు అదే ఇప్పుడు వీళ్ళు.
ఎవరి ప్రయోజనాలు? ఇది బస్ స్టేషన్ యార్డ్ కదా.
అవును,
బస్ స్టేషన్ యార్డ్ అంటే దీని లోపల ఇవి వస్తూ ఉంటే యాక్సిడెంట్లు అవుతాయి దా ఏదండి ఇన్నాళ్ళ నుంచి రానివ్వట్లే సెక్రటరీ.
అంటే ఎన్నాళ్ళ నుంచి సార్? ఇప్పుడు నాకు వచ్చేసి నాకు వచ్చేసి sixty years sir, sixty one years. ఇది
మరి కొత్తగా అటు ఎందుకు పెట్టారు సార్?
అటు దాంట్లో
ఏమండి
మళ్ళీ అటు ఎందుకు పెట్టారు?
నుంచి దాంట్లో నుంచి వచ్చినాం కదా సార్.
ఎవరు అలాగే ఇస్తారండి, అక్కడ కూడా చేస్తారు. పాదచారులు రావడానికి అవకాశం ఇస్తారు, ఇస్తారు.
అవును, మీరు చేసినప్పుడు వేయండి. ఇప్పుడు నడక్కి ఇప్పుడు మీరు సైకిల్ స్టాండ్ వాళ్ళకి ఏదో.
ఏమండి కాస్త ఆపండి మాస్టర్.
వేసాను స్కూటర్ స్టాండ్ టెండర్ వేస్తే నాకు పదకొండు వేల రెండు వందలు అడుగులు ఇచ్చారు. ఇస్తే పదకొండు వేల రెండు వందలకు కానీ ఎనిమిది వేల అడుగులే స్టాండ్ ఉంది. ఈ పక్కన నేను కంప్లైంట్ పెడితే దాదాపు మూడు నెలలు పట్టించుకోకుండా మూడు నెలల తర్వాత కంప్లైంట్ ప్రాసెస్ చేశారు. ఆర్ఎం దగ్గర ఆర్ఎం గారి దగ్గరికి వెళ్తే అక్కడ అక్కడ సార్ చెప్పిన తర్వాత వచ్చారు. వచ్చి ఇక్కడ నుంచి ప పన్నెండు వేల రెండు వందల అడుగు అక్కడ వరకు వచ్చింది. అక్కడ వరకు వస్తే నేను గేటు మూసేసుకోమన్నారు. నేను అడిగా సార్ని, డిఆ మామూలు సూపరింటెండెంట్ గారిని అందరిని అడిగా. అడిగితే మూసేసుకోయా, అటు దారి అయితే లేదు, ప్రాబ్లం లేదు, మూసేసుకోమన్నారు. నేను మూసేసి ఇక్కడ ఫెన్సింగ్ మట్టి తోలి స్టాండ్ జరుపుకోవడానికని పెట్టుకున్నా. అది ప్రాబ్లం. నేను పెట్టుకున్నా. ఇప్పుడు ఆ పైన స్టాండ్ ఉంది, ఆ స్టాండ్ పెట్టారు, ప్రైవేట్ స్టాండ్ పెట్టారు. ఏ బండ్లు ఏమో రావట్లేదు. అక్కడ మనుషులు దారి వదిలితే అక్కడ బండ్లు పెట్టి ఇటు వస్తున్నారు. నేనేం చేయాలి? నెలకు యాభై రెండు వేలు కట్టాలి. ఇప్పుడు ఏడు ఐదు వందలు వస్తున్నాయి రోజుకి. వాళ్ళు పెట్టిన తర్వాత రోజుకి ఐదు వందలు వస్తే పదిహేడు వందల ఎనభై రూపాయలు వీళ్ళకి రోజుకి కట్టాలి మామూలు ఆర్టీసీకే. ఐదు వందలు వస్తే అందులో కూలీలు ఏమి ఇవ్వాలి? నేను నేను పెట్టిన పెట్టుబడికి ఏం చేయాలి? ఏం చేయాలి సార్ నేను? వాళ్ళేమో దారి అంటున్నారు, వీళ్ళేమో అడిగితే సార్ని అడిగితేనేమో వాళ్ళు పట్టించుకోవట్లేదు.